Bigg Boss 9 second finalist race ఉత్కంఠగా సాగుతుంది. నిన్నటి ఎపిసోడ్ ముగిసే సమయానికి లీడర్ బోర్డులో Bharani 230 పాయింట్లతో టాప్లో ఉండగా Tanuja 220, Immanuel 170, Demon 150, Sanjana 140, Suman Shetty 100 తర్వాతి స్థానాల్లో ఉన్నారు. సుమన్ లీడర్ బోర్డులో అందరికంటే మీ స్కోర్ తక్కువ ఉన్న కారణంగా ఈ పోరులో నుంచి మీరు తప్పుకోవాల్సి ఉంటుంది. తప్పుకునే ముందు మీ 1,00,000 పాయింట్లలో సగం, అలాగే ఈ పోరులో మీరు సంపాదించిన స్కోర్లో సగం ఇంటి సభ్యుల్లో ఒకరికి ఇవ్వాల్సి ఉంటుంది అని బిగ్ బాస్ చెప్పారు. రేస్ నుంచి తప్పుకోవాల్సి రావడంతో సుమన్ ఎమోషనల్ అయ్యాడు. Bharani కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇక తర్వాత Bharani ని పక్కకు తీసుకెళ్లి Suman Shetty ఒకటే మాట చెప్పాడు. నా పాయింట్లు స్కోర్ మీకే ట్రాన్స్ఫర్ చేస్తున్నానా, నాకు ఎవరూ లేరు మీరు తప్ప ఇక్కడ అంటూ సుమన్ భావోద్వేగానికి గురయ్యాడు. అయితే Bharani ఇక్కడ స్వార్థంతో ఆలోచించకుండా చాలా గొప్ప మనసుతో ఇది ఉపయోగపడే ఇంకొక వ్యక్తి ఎవరు చెప్పు అన్నాడు. Sanjana గారు అని సుమన్ చెప్పగానే అవును అంటూ Bharani ఎస్ చెప్పాడు. దీంతో సుమన్ Sanjana దగ్గరికి వెళ్ళి మీకు ఇద్దామని నేను అనుకుంటున్నాను అని సుమన్ చెప్పగానే Sanjana కన్నీళ్లతో దండం పెట్టేసింది. నాకు ఎవరినైనా అడగడానికి మొహమాటమన్నా అంటూ Sanjana ఏడుస్తుంటే సుమన్ కూడా ఎమోషనల్ అయిపోయాడు. ఇక తర్వాత నా పాయింట్లు Sanjana గారికి ఇద్దాం అనుకుంటున్నాను బిగ్ బాస్ అని సుమన్ అనౌన్స్ చేశాడు. దీంతో అందరూ చప్పట్లు కొట్టారు. ఇక నెక్స్ట్ టాస్క్ లో టాప్లో ఉన్న Bharani ఆడకుండా మిగిలిన వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. Joker task అంటూ పెట్టిన ఈ గేమ్లో Tanuja, Sanjana, Immanuel, Demon తలపడ్డారు. ఈ టాస్క్ కి Bharani సంచాలకుగా ఉన్నాడు. ఈ టాస్క్ లో Sanjana గెలిచినట్టు సమాచారం. అలాగే తర్వాతి టాస్క్ లో కూడా సంజనే గెలిచి సత్తా చాటింది. దీంతో సెకండ్ ఫైనలిస్ట్ రేస్లోకి అనూహ్యంగా Sanjana దూసుకొచ్చింది.